ते तं भुक्त्वा స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవం త్రయీ ధర్మమనుప్రపన్నాః గతాగతం కామకామా లభంతే.
స్వర్గలోకం యొక్క విశాలమైన భోగములు అనుభవించే అనుభవించుటచే వారి పుణ్యబలమంతా తరిగిపోయిన తరువాత వారు తిరిగి భూలోకానికి వస్తారు. ఈ విధంగా భోగవస్తు ప్రాప్తికై వైదిక కర్మకాండలను ఆచరించేవారు భూలోకానికి పదే పదే వచ్చిపోతూ ఉంటారు. స్వర్గలోకముల యందుండి సుఖ సుఖభోగములు తాత్కాలికమైనవి అని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో చెప్తున్నాడు. అక్కడికి పంపించబడిన జీవులకు స్వర్గలోక భోగములు అనుభవించిన తరువాత వారి పుణ్యమంతా ఖర్చయిపోతుంది. అప్పుడు వారు తిరిగి భూలోకానికి పంపించబడతారు. ఈ విధంగా స్వర్గాది లోకములు పొందినా కూడా దానివల్ల ఆత్మ యొక్క సనాతన అన్వేషణ నెరవేరదు. మనందరము అనంతమైన పూర్వజన్మల్లో ఎన్నోసార్లు అక్కడికి వెళ్ళి వచ్చాము. కానీ అనంతమైన ఆనందం కోసం ఆత్మకున్న కోరిక తీరలేదు అని వైదిక శాస్త్రం ఈ విశ్వాస ఈ విశ్వాసాన్ని బలపరుస్తున్నాయి.
అనన్యాశ్చింతయంతో మాం యే జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
ఎల్లప్పుడూ నన్నే స్మరిస్తూ మరియు నాయందే అనన్య భక్తిలో నిమగ్నమైన వారుంటారు. అలా నాయందే సతతము మనసును నిలిపిన వారికి వారికి లేనిదేదో అది సమకూర్చి పెడతాను మరియు వారికి ఉన్నదాన్ని సంరక్షిస్తాను. నిస్సహాయ స్థితిలో ఉండి తన మీదే పూర్తిగా ఆధారపడి ఉన్న ఉన్న అప్పుడే పుట్టిన పసిబిడ్డని ఏ తల్లి కూడా వదిలి వదిలిపెట్టేయలేదు. ఆత్మ యొక్క సర్వోన్నత నిత్య శాశ్వత తల్లి ఆ భగవంతుడే. ఈ శ్లోకంలో భగవంతుడు తనకు అనన్య శరణాగతి చేసిన ఆత్మలకు అమ్మలాంటి హామీ ఇస్తున్నాడు. ఇక్కడ ఉపయోగించబడిన పదాలు వహామి, అహం అంటే నేనే స్వయంగా నా భక్తుల భారాన్ని మోస్తాను అని. ఇది ఒక వివాహితుడు తన భార్య పిల్లల యొక్క భారాన్ని మోసినట్టుగా అన్నమాట.
భగవంతుడు రెండింటినీ ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. మొదటి యో మొదటిది యోగము, అంటే తన భక్తులకు లేని ఆధ్యాత్మిక సంపదని తానే ప్రసాదిస్తాడు. రెండవది క్షేమము, తన భక్తులకు అప్పటికే ఉన్న ఆధ్యాత్మిక సంపదల్ని తాను సంరక్షిస్తాడు. కానీ దీనికి ఆయన పెట్టిన షరతు ఏమిటంటే అనన్య శరణాగతి. దీన్ని కూడా మళ్ళీ తల్లి బిడ్డలో ఉపమానం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఒక నవజాత శిశువు పూర్తిగా తన తల్లి మీదనే ఆధారపడి ఉంటుంది. ఆమె శిశువుకు కావలసినవన్నీ చూసుకుంటుంది. బిడ్డ ఏమైనా కావాలంటే కేవలం ఏడుస్తుంది. అమ్మనే బిడ్డను శుభ్రం చేయటం, అన్నం పెట్టడం, స్నానం చేయించటం వంటి పనులన్నీ చేస్తుంది. కానీ బిడ్డకి ఐదు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు కొన్ని పనులు తనంత తానే చేసుకుంటుంది. ఆ మేరకు తల్లి తన పనులు తగ్గించుకుంటుంది. ఇంకా అదే బిడ్డ యొక్క యుక్త వయసు వచ్చి అన్ని బాధ్యతలు తానే తీసుకున్నప్పుడు అమ్మ తన బాధ్యతలను ఇంకా తగ్గించుకుంటుంది. ఇప్పుడు తండ్రి ఇంటికి వచ్చి మన అబ్బాయి ఏడి అని అడిగితే అమ్మ స్కూల్ నుండి ఇంకా ఇంటికి రాలేదు, స్నేహితులతో కలిసి సినిమాకి పోయాడేమో అంటుంది. ఆమె ఆమె యొక్క వైఖరి ఇప్పుడు వాడి పట్ల ఉదాసీనంగా ఉంటుంది. కానీ ఇదే పిల్లవాడు ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు స్కూల్ నుండి రావడం పది నిమిషాలు ఆలస్యమైతే అమ్మ నాన్న చి అమ్మ నాన్న చింతించడం మొదలు పెడతారు. ఏమైందో, వాడు చిన్నవాడు, వాడికి ఏం ప్రమాదం జరగలేదు కదా, ఒకసారి స్కూల్కి ఫోన్ చేసి కనుక్కుందాం అని అనుకుంటారు. ఈ రోజుకి ఎక్కడితో ఆపుతున్నాను, మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.